ఇది మీరు చూస్తున్నది దేశవాళీ వేరుశనగ విత్తనం అండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే చాలా ఆరోగ్యం కూడా ఇది తింటే. ఇది నూనె శాతం బాగా ఉంటుంది. ఇది తినడానికి, నూనెకి, మసాలాకి అన్నిటికీ అనువైన రకం అండి ఇది. ఇది కూడా కంప్లీట్గా రసాయనం లేకుండా ప్రకృతి సేద్యంతో పండించిన పంట. ఇది ప్రయోగాత్మకంగా చేద్దామని ఈసారి ఒక అర్ధ ఎకరాల్లో వేసామండి. ఇది విత్తనం సేకరించడం కోసం వేసాము. ఇది ఇప్పుడు మా దగ్గర విత్తనం తయారైంది కదా, దీన్ని ఇంకా వచ్చేసారి ఒక 5 ఎకరాలు 6 ఎకరాల్లో వేసే ఆలోచన అయితే ఉన్నాం మేము. మీరు చూస్తున్నది ఇది సరిహద్దు పంట అండి. ఇది దేశవాళీ జొన్న రకం అండి. నలువైపులా ఇది 4 సార్లు విత్తామండి. ఈ సరిహద్దు పంట వేయడం వల్ల ఒకటి సంరక్షక మన పురుగు నుంచి సంరక్షింపబడతాము. ఇంకొకటి ఏమంటే ఈ జొన్న పంట మీద వచ్చి పక్షులు వాడడం వల్ల ఈ వేరుశనగ ఏమన్నా పురుగు ఏమన్నా ఉంటే కూడా వచ్చి వాడు తినేసి మళ్ళీ వచ్చి వీటిపైన కూర్చుంటాయండి. ఇంకో ఉపయోగం ఏమంటే ఈ సరిహద్దు పంట వల్ల బయట ఈ మా పొలం పక్కన రైతు రసాయనిక వ్యవసాయాలు వాడతాడు. వాటికి సంబంధించిన పురుగులు ఈ మన పంటలోకి రాకుండా ఇవి నివారిస్తాయండి. ఇంకొక ఉపయోగము ఏమంటే ఈ సరిహద్దు పంట వల్ల మన గోమాతలకి ఇది పెద్ద అయ్యాక కోసుకుంటే మేత అవుతుంది. మా కంది పొలంలో ఉన్నామండి. మీరు చూస్తున్నది ఇది మచ్చ కంది అండి. దేశవాళీ కంది రకం అండి ఇది. ఇది ఆగస్టు 15వ తేదీ మేము విత్తామండి. ఇప్పుడు 4 నెలలు అయింది పంట విత్తి. మేము దీనికి సస్యరక్షణగా అగ్నాస్త్రము, జీవామృతము, పుల్లటి మజ్జిగ, వీటితో పాటు మట్టి ద్రావణము, అన్నీ నీళ్ళ ద్వారా పైన పిచికారీ ద్వారా ఇస్తూ ఇప్పుడు 4 నెలలు అయింది. పంట చూడండి, మనిషి పోవడానికి కూడా గ్యాప్ లేనంత ఏపుగా పెరిగిందండి. కేవలం ప్రకృతి సహజ సిద్ధమైన ఎరువులు, సహజ సిద్ధమైన కషాయాల ద్వారానే ఇంత మీరు మీ కళ్ళ ముందే చూస్తూ ఉన్నారు ఎంత ఏపుగా పెరిగిందో. ఈ కందికి మచ్చలు మచ్చలు ఉంటాయి. ఈ విత్తనం మాకు ఒక రైతు దగ్గర మేము సేకరించి ఇది వేయడం జరిగిందండి. మీరు ఇప్పుడు 4 నెలలు అయింది ఈ కంది. మీరు ఈ గ్రోత్ చూస్తుంటే దిగుబడి పరంగా మేము ఆశించిన దానికన్నా ఇంకా ఎక్కువనే వచ్చి ఇప్పుడు మీరు చూస్తున్నది ఎకరా పొలంలో వేసిన కంది అండి. ఇది దాదాపు ఇది 8 క్వింటాల్ దిగుబడి దాటుతుందని మేము ఆశిస్తున్నాము. మీరు చూస్తున్నది ఇది మరో రకమైన దేశవాళీ కంది అండి. దీన్ని కొంచెం ప్రయోగాత్మకంగా సాగు చేయడం జరిగిందండి. ఈ పద్ధతి విధానం చూస్తే కనుక జంటసాలలో కంది వేసామండి. ప్రతి 10 సార్లకు ఒక జంటసాలు కంది నాటామండి. ఇది గొర్రెతో కాకుండా మనుషులతో విత్తామండి. ఒక వరుసలో విత్తకుండా ముక్కంటి ప్రతి అడుగు అడుగున్నర గ్యాప్లో ముక్కంటి 4 కంది విత్తనాలు నాటడం జరిగిందండి.
ఈ కందిసాళ్ళ మధ్యలో 10 అడుగుల గ్యాప్లో కంది విత్తినప్పుడే 4 సార్లలో మినుము, పెసర, జీలుగ, అలసంద, జొన్నలు, సజ్జలు విత్తడం జరిగిందండి. ఇవి కేవలం కందికి బలం కోసమే ఈ పచ్చిరొట్ట ఎరువు విత్తడం జరిగింది కందితో సమానంగా. ఈ కరెక్ట్గా ఒక 2 నెలల మాసం తర్వాత ఈ కందిసాళ్ళ మధ్యలో ఏదైతే విత్తామో మినుము, పెసర, అలసంద, జీలుగలు, జొన్నలు, సజ్జలు 60 రోజుల తర్వాత దాన్ని కటింగ్ చేసి కంది బోజల పైన పరుచుకుంటూ వెళ్ళామండి. దానిపైన మరి జీవామృతం ఇవ్వడము, కంది పైన మరి వారానికి ఒకసారి పుల్లటి మజ్జిగ దీనికి ఎక్కువసార్లు స్ప్రే చేయడం జరిగిందండి. పుల్లటి మజ్జిగతో పాటు మట్టి ద్రావణము, అగ్నాస్త్రము, దశపర్ణి కషాయము, జీవామృతము, సమయం దొరికినప్పుడల్లా వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి జీవామృతము, దీనికి బలం పెట్టుకుంటూనే పోయినాము. కింద పచ్చిరొట్టె జీవామృతము, పైన పుల్లటి మజ్జిగ, అగ్నాస్త్రము, మట్టి ద్రావణము, వీటి వల్ల మీరు చూస్తున్నారు కదా ఎంత ఏపుగా ఎంత బలంగా పెరిగిందో. ఈ భూమిలో అసలు ఇంతకుముందు ఎలా పూర్తిగా రసాయనాలు, మందులు ఎలాంటి సారం లేని భూమి అండి ఇది. ఇది కొంచెం ఛాలెంజింగ్గా తీసుకొని మేము డిఫరెంట్ వేలో సాగు చేయాలని ఈ పద్ధతిని ఎంచుకున్నామండి మేము. జంటసాళ్ళు మీరు చూడండి, జంటసాళ్ళు ఎంత ఏపుగా ఎంత విరగ్గాసిందో ఇది కంది. ఇక్కడ మా గ్రామంలో రసాయనాలతో పండించిన కంది కూడా ఇంత కాపు లేదు ఈ సంవత్సరము. మీరు చూస్తున్నది ఇవన్నీ ప్యూర్ దేశీ ఆవులండి. వీటిని మేము చిన్న పిల్లలాగా చూసుకుంటాము. వీటికి మార్నింగ్ 5:30 నుంచి రాత్రి వరకు ఏమేం కావాలో వీటికి ప్రత్యేకంగా ఒక మనిషి ఉంటారు. పచ్చిగడ్డి అని వీటి కోసం ప్రత్యేకంగా జింజువా గడ్డి అని, ఇది గుజరాత్ సంబంధించిన గడ్డి అండి. మా పొలంలోనే వేసాము. వీటికి పచ్చిగడ్డి, దానా వేసి వీటి ద్వారా వచ్చే మూత్రం, పెండ దానిని ఉపయోగించి మేము జీవామృతము, వివిధ రకాలైన కషాయాలు తయారు చేసి మా పంటకు పిచికారీ చేస్తామండి. మా పంటలో వాడే ఏ ఎరువులైనా ఆవుకు సంబంధించిన ఆవు పేడ, మూత్రంతో చేసినవే. వీటికి ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క పేరు ఉందండి. దీని పేరు మీరు చూస్తున్నది నందు, ఇంకా ఒకదాని పేరు శాంభవి, ఒకదాని పేరు కృష్ణుడు, ఒకదాని పేరు జయలక్ష్మి, ఒకదాని పేరు చందు. మేము వీటిని చిన్న పిల్లలాగానే చూసుకుంటాము.